వాహనాలకు నిమ్మకాయ, మిరపకాయలు ఎందుకు కడతారు? నిమ్మకాయలు, గుమ్మడికాయ అన్నవి ఉగ్రదేవతలకు తార్కాణాలు. వీటిని వాహన పూజకు వినియోగించడం వల్ల ఉగ్రదేవతలు శాంతిస్తారట. వాహనాలను ప్రమాదాల నుంచి రక్షించడానికి సాత్విక దేవతల కంటే ఉగ్రదేవతల్ని ఎక్కువగా నమ్ముతారు. కొత్త వాహనాల పూజలను ఎక్కువగా హనుమాన్ దేవాలయంలో చేయిస్తుంటారు. పూజ చేసిన నిమ్మకాయలను, మిరపకాయలను వాహనానికి కట్టి దిష్టి తీసిన వాటిని చక్రాల కింద ఉంచుతారు. ఇలా చేయడం వలన వాహనాలకు మేలు జరుగుతుందని, ప్రమాదాల నుండి రక్షణ కలుగుతుందని పెద్దల నమ్మకం.